హాయ్ ఫ్రెండ్స్ నేను మీ దేవిని ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ కాలం కలిసి రావాలి చెట్టుకు ఉన్న మొగ్గ విచ్చుకొని పుష్పంగా రూపు సంతరించుకోవడానికి కొంత సమయం పడుతుంది ఆ సమయం దాకా వేచి ఉంటేనే సుగంధాలు వెదజల్లి పుష్పం మనకు లభిస్తుంది ఆలోగా ఎన్ని బిందెలు నీళ్లు పోసినా కోరుకున్న పుష్పం లభ్యం కాదు కొన్ని కార్యాలు నెరవేరాలంటే కొంతకాలం నిరీక్షించాలి కాలం కలిసి వచ్చే వరకు ఆగాలి ఓర్పుతో వ్యవహరించాలి అప్పుడే అనుకున్న కార్యాలు ఆశించినట్లుగా జరుగుతాయి వసంతం కోసం వర్షం కోసం చెట్లు నిరీక్షించవు ప్రార్థించవు ప్రాధాయపడవు కాలం అనుకూలించగానే వసంతగా మనతో మనంతో చెట్లు చిగురిస్తాయి గీతలో భగవానుడు బోధించినట్లుగా మనిషి కూడా తన పనిని తాను త్రికరణ శుద్ధితో నిర్వర్తించాలి ఫలితం కోసం ఎదురు చూడకూడదు అద్దం లేని నిరీక్షణతో కాలాన్ని వృధా చేయకూడదు నేడు జరగనిది రేపు తప్పక జరుగుతుందనే ఆశావాదంతో ముందుకు సాగాలి రామాయణంలో శబరి శ్రీరామ దర్శనం కోసం ఎంతో కాలం నిరీక్షించింది రాముడు అరణ్యవాషం ఆమె పాలిట వరమయ్యింది ఆమె నిరీక్షణ ఫలించింది వనవాటికలో రాముడి దర్శనమయ్యింది ఆయనకు ఆతిథ్యం ఇచ్చి భక్త భక్తశబరిగా చరిత్రలో నిలిచిపోయింది కాలం కలిసి రానప్పుడు క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు కొందరు నిరాశ నిస్పృహలతో కుంగిపోతుంటారు ఆ పరిస్థితుల్లో మనిషి ఆశ్రయించవలసింది ఆశావాదాన్ని ప్రతికూల పరిస్థితులు తీవ్రంగా ఉన్నప్పుడు వాటి నుంచి బయటపడడానికి పరిష్కార మార్గాలు ఆలోచించాలి జీవితం మీద విరక్తి పెంచుకోకూడదు లంకలో సీత కోసం వెతుకుతూ వాయునందునుడు ఒక దశలో విసిగి వేసిరిపోయాడు దేహత్యాగానికి కూడా సిద్ధపడ్డాడు ఆ క్షణంలోనే సీతమ్మ కంటపడుతుందన్న ఆశ ఆయన గుండెల్లో చిగిరించింది చర్చి సాధించేదేమీ లేదు బతికి ఉంటే శుభాలు చూడవచ్చునని భావించి తిరిగి ప్రయత్నాలు కొనసాగించాడు సీతమ్మ జాడ కనిపెట్టి రామకార్యాన్ని పూర్తి చేశాడు అందుకే మనసులో ఎల్లప్పుడూ సద్భవనాలు నింపుకోవాలి అవే మనిషిని విజయతీరాలకు చేరుస్తాయి కాలం కలిసి రానప్పుడు సంకట పరిస్థితులు ఒక్కసారిగా చేరుస్తాయి కాలం కలిసి రానప్పుడు చుట్టుముట్టినప్పుడు వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేయకుండా కొందరు ఇతరులపై నిందలు మోపుతుంటారు నిజానికి మన ఘనతను మనమే కప్పిగించి భావించుకున్నప్పుడు మన పరిస్థితులకు కూడా మనమే కొంతవరకు కారణమని తెలుసుకోవాలి ఆ సమయంలో సానుకూల ధోరణి అసావహ దృక్పాథంతో మన ఆలోచనలు మార్చుకుంటే జీవితమే మారిపోతుంది మూడువారిన వృక్షం ఎప్పుడూ అలాగే ఉండదు కొంతకాలం తర్వాత చిగురుస్తుంది పుష్పిస్తుంది ఫలాలను ఇస్తుంది అలాగే మనిషి కూడా ఆశను ఆలంబనగా చేసుకొని కాలం ఎప్పటికైనా కలిసి వస్తుందనే నమ్మకంతో ముందుకు సాగాలి నిజానికి కాలం ఎప్పుడూ మనిషి ఆకీరణం తీయని ఆశలు మనసులో రేకెత్తిస్తుంది చిగురించే ఆశలతో బతకాలని బోధిస్తుంది మంచి కాలం వస్తుందని భరోసా ఇస్తుంది అందుకే కాలాన్ని భగవంతుడి స్వరూపంగా చెబుతున్నాయి శాస్త్రాలు అలాంటి కాలాన్ని సద్వినియోగం చేసుకొని ఆ భగవంతుడితో అనుసంధానం ఏర్పరచుకొని మన అరతల్ని పెంచుకుంటూ ఉంటే అన్నీ మనకు చేరువవుతాయి నిజానికి ఏదైనా బాగా కష్టపడితేనే లభిస్తుంది భగవంతుడు మన కృషిని ఏ సమయంలో ఏది ఇవ్వాలో దాన్ని తప్పగా ప్రసిద ప్రసాదిస్తాడు అందుకే ప్రతి మనిషి భగవంతుడితో అనుసంధానం ఏర్పరుచుకొని నిరంతరము సాగుతూ ముందుకు సాగితే విజయం మేళతాళాలతో వచ్చి చేరుతుంది